కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేట అంగన్వాడీ కేంద్రంలో ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవాన్ని కాకినాడ రూరల్ ప్రాజెక్ట్ సిడిపిఓ లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఋతుస్రావం జరిగిన ప్రతి యువతి ఐదు రోజుల పాటు పరిశుభ్రతను పాటించాలని అన్నారు. అదేవిధంగా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలని, అప్పుడే రక్తహీనత లేకుండా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కాకినాడ రూరల్ సూపర్వైజర్ రాజేశ్వరి, ఆదోని గ్రూప్ ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
అందరూ తుడితే
అమ్మ ఇలా రండి.
మాట్లాడుకున్నాం వ్యక్తిగత ఋతుస్రావ పరిశుభ్రత, అవునా కదా? ఈ అంశాలపై మేడం చెప్పారు, నేను కూడా చెప్పాను. మీరు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ ఒక్కసారి అవగాహన చేసుకొని మీరు ఇప్పుడు ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు టైం ఎప్పుడు వస్తారు మీరు ఈ ఇప్పుడు కానీ ఇప్పుడు ఆల్రెడీ ఈ రెండు మూడు రోజుల్లో కానీ తర్వాత వచ్చే నెల ఇప్పటి వరకు అయిపోయి ఉంటే వచ్చే నెలలో కానీ ఖచ్చితంగా అవుతారు కదా. వై లక్ష్మి అండి, సిడిపో కాకినాడ రూరల్గా వర్క్ రూరల్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మే ఇరవై ఎనిమిది ఇంటర్నేషనల్ మెన్స్ట్రువల్ హైజీన్ డే పురస్కరించుకొని ఇక్కడ సూర్యారావుపేట సచివాలయం పరిధిలో వ్యక్తిగత ఋతుస్రావ పరిశుభ్రత అనే అంశంపై ఏజీ గర్ల్స్ అందరికీ కూడా అవగాహన ఏర్పరచడం జరిగింది. కేవలం ఈ వయసులో, తెలిసి తెలియని వయసులో, ఋతుక్రమ సమయంలో ఈ ఐదారు రోజుల్లో వాళ్ళు సరైన శుభ్రత పాటించిన కారణంగా అనేక వ్యాధులకు గురవుతున్నారు. దాని కారణంగా వాళ్ళు వారు పెద్ద ఎదిగిన తర్వాత, వివాహం జరిగిన తర్వాత ఎన్నో రోగాల బారిన గురవడం, సరైన పోషణ లేకపోవడం, అలాగే వారికి వైద్యం ఎక్కువ అవసరం అవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా వారు ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల నుండి సమస్యల బారిన పడకుండా ఉండాలంటే ఈ చిన్న వయసు నుండి కూడా ఈ ఐదు రోజులు కూడా మంచి శుభ్రత పాటించాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమేమి ఉన్నాయనేది మేము వీరందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. లెవెల్లో పిల్లలకి వేసవి క్లాసెస్ జరుపుతున్నామండి. ఇవి మొత్తం టోటల్ ట్వెల్వ్ క్లాసెస్ అండి. ఈ రోజుకి నిన్నటితో ఎయిట్ క్లాసెస్ జరిగాయండి. రిమైనింగ్ క్లాసెస్ కూడా మేము జూన్ సిక్స్త్ లోపల క్లాసెస్ కూడా కంప్లీట్ చేసి వారికి ఈ A G girls A G girl age అంటే లెవెన్ టు ఎయిటీన్ ఇయర్స్ వయసులో వాళ్ళకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వేటి మీద ఏ ఏ అంశాలపై అవగాహన కల్పించాలనేది కూడా ప్రతి క్లాసులోనూ కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది.